ఏవైతే ఉన్నాయో గ్రూప్స్ ఉన్నాయో ఆ అడ్మిన్లందరూ కూడా మేము చెప్పేసి అన్ని పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళందరికీ నోటీస్ సర్వ్ చేస్తాం జరుగుతుంది. ఎందుకంటే అడ్మిన్లందరూ కూడా చాలా జాగ్రత్తగా వాచ్ చేసుకోవాలి. వాళ్ళ గ్రూపులో ఏం జరుగుతుంది, ఎటువంటి మెసేజ్ కమ్యూనికేట్ అవుతున్నాయి, ఎటువంటి పోస్టింగ్లు పెడుతున్నారు, ఏమైనా ప్రొవోకేటివ్ పోస్టింగ్లు పెడుతున్నారా, ఇతర వ్యక్తులు కించపరిచే పోస్టింగ్ పెడుతున్నారా, రెచ్చగొట్టే పోస్టింగ్ పెడుతున్నారా, దానివల్ల ఏమైనా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందా అనేది అడ్మిన్లు ఎప్పుడు ఎప్పటికప్పుడు గమనించుకోమని చెప్పేసి వాళ్ళందరూ కూడా పోలీస్ ప్రతి పోలీస్ స్టేషన్ లెవెల్లో వాళ్ళకు ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి నోటీసులు కూడా సర్వ్ చేసి వాళ్ళు ఒకవేళ ఆ విధంగా ఎవరైనా మెంబర్స్ ఈ విధమైన పోస్టింగ్ పెట్టి అది రేపు రేపు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంకి కారక కారకులు అవుతారో వాళ్ళందరూ వాళ్ళ మీద అడ్మిన్ మీద అడ్మిన్ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి ఎలా చట్ట ప్రకారం ఏ విధంగా చర్యలు తీసుకో చర్యలు తీసుకోబడతాయో కూడా వాళ్ళ మీద తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా కౌంటింగ్ మనకి ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి. మనకి జూన్ లాస్ట్ మనకి లాస్ట్ ఫేజ్ ఆఫ్ ఎలక్షన్స్ మనకి జూన్ ఒకటో తారీఖు మనకి కంప్లీట్ అవుద్ది, దేశం మొత్తం కంప్లీట్ అవుద్ది. జూన్ ఆరు కల్లా కంప్లీట్ అవుద్ది. ఆ రోజు సాయంత్రం ఆరు గంటల కంప్లీట్ అయిన తర్వాత మనకి ఎగ్జిట్ పోల్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ ఎగ్జిట్ పోల్స్ మీద కూడా రకరకాల వాతావరణం శాంతి భద్రతలకి విఘాతం కలిగించే విధంగా చాలామంది కార్యకర్తలు కొంతమంది వాళ్ళు రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడం, రెచ్చగొట్టే మాటలు మాట్లాడడం, లేకపోతే కవ్వింపు చేసుకోవడం, లేకపోతే కొంతమంది గ్రామంలో కొంతమంది లీడర్స్ మీదకి వీళ్ళు కొంతమంది వెళ్ళడం.